గత కొన్నాళ్లుగా కోహ్లీ నాయకత్వంలోని టీమిండియా అద్భుత విజయాలను నమోదు చేసిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా విదేశాల్లో అంచనాలకు తగ్గట్టుగా రాణించింది. ఆస్ట్రేలియా గడ్డపై ఏ కెప్టెన్కి సాధ్యం కాని రికార్డులను కోహ్లీ బద్దలు కొట్టాడు. హెడ్ కోచ్ Ravi Shastri నాయకత్వంలో తొలిసారి ఆసీస్ గడ్డపై టెస్టు సిరీస్ను నెగ్గి చరిత్ర సృష్టించింది. మే ముప్పై నుంచి ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న వరల్డ్ కప్లో కూడా కోహ్లీ సేన రాణిస్తే హెడ్ కోచ్గా రవిశాస్త్రిని కొనసాగిస్తారనే వార్తలొచ్చాయి. అయితే ప్రస్తుత కాంట్రాక్టు ప్రకారం త్వరలో ఇంగ్లాండ్ వేదికగా జరగబోయే వన్డే ప్రపంచ కప్ కోచ్గా అతడికి చివరి టోర్నీ. వరల్డ్‌కప్ తర్వాత జరిగే వెస్టిండీస్ పర్యటనకు శాస్త్రితో పాటు సపోర్టింగ్ స్టాఫ్ కొనసాగేలా BCCI తాత్కాలిక కాంట్రాక్ట్ ఇవ్వనున్నట్లు వార్తలొచ్చాయి. దీనిపై BCCI కి చెందిన ఓ సీనియర్ అధికారి స్పందిస్తూ టీమిండియా వరల్డ్ కప్ను గెలిచినా రవిశాస్త్రికి పొడిగింపు ఉండబోదని ఆయన తెలిపారు. రవిశాస్త్రి మళ్లీ ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాల్సిందేనని తెలిపారు. రవిశాస్త్రితో చేసుకున్న ఒప్పందంలో పొడిగింపు, రెన్యువల్ నిబంధన లేకపోవడమే ఇందుకు కారణమని ఆయన తెలిపారు. ప్రపంచ కప్ తర్వాత BCCI కొత్త కోచ్ల నియామకానికి ఇంటర్వ్యూల ప్రకటన ఇవ్వనుంది. అయితే రెండు వేల పదిహేడులో అనిల్ కుంబ్లే హెడ్ కోచ్ పదవి నుంచి దిగిపోయాక రవిశాస్త్రి కోచ్ అయిన సంగతి తెలిసిందే. కుంబ్లే కాలం నుంచి కోచ్ సహాయ సిబ్బంది ఒప్పందాల్లో పొడిగింపు, రెన్యువల్ నిబంధన ఉండటం లేదు. శాస్త్రి నేతృత్వంలో టీమిండియా ప్రపంచ కప్ గెలిచిన ముఖాముఖికి నేరుగా షార్ట్ లిస్ట్ అయినా అతడు తాజా ఎంపిక ప్రక్రియను అనుసరించాల్సిందే అని తెలిపారు. టెస్ట్ ఛాంపియన్షిప్ మ్యాచ్ల కోసం వెస్టిండీస్ పర్యటనకు కోహ్లీ సేన వెళ్లే ముందే ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇందుకు కేవలం పద్నాలుగు రోజుల సమయమే ఉంది. అయితే ప్రపంచ కప్లో భారత జట్టు కనీసం సెమీస్ చేరితేనే శాస్త్రి మళ్లీ కోచ్ పదవి చేపడతాడు అని సీనియర్ BCCI అధికారి ఒకరు తెలిపారు.